జయ శ్రీరామ్ అండి. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? అమ్మ ఈరోజు ఏదో చిన్నగా కొంచెం స్వీట్ చేస్తుంది. ఏంటంటే ఇది కొబ్బరి పొడి, పంచదార పాకం అనమాట. రెండు కలిపి పెట్టేసేయాలన్నమాట అండి. తర్వాత కొంచెంగా బొంబాయి రవ్వ, అదే ఒక కప్పు కొబ్బరి, ఒక కప్పు కొబ్బరి అండి, ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పున్నర పంచదార అనమాట. చిన్ని చిన్ని కప్పులు ట్రై చేయడం కాదండి, ఇది చేయడం నాకు పెళ్లి కాక్రితం బాగా వచ్చేదనమాట. ప్రతి ఒక్కళ్ళు తీసుకెళ్ళి నన్ను ఈ అచ్చు పోయించుకునేవారండి, మైసూరు పాక్ బిళ్ళలతో లాగా అనమాట. ఎందుకంటే కొబ్బరి మనం ప్రతి పనికి దేవుడికి కొట్టడం, ఇంట్లో కొబ్బరికాయలు ఉంటే కొట్టుకోవడం అలా చేస్తాం కదా. ఇది కొబ్బరి పొడి అనమాట అండి. మన ఇంటికి తెచ్చండి కొబ్బరి పొడి, సంవత్సరంన్నర దాటిపోయిందండి, అయినా ఫ్రెష్గా ఉంది. ఎలా అంటే ఫ్రిడ్జ్లో పెట్టానండి ఇలా బాక్స్లో పోసేసి, అందుకే బాగుందండి. నేను కొబ్బరి అస్సలు ఎక్కువ వాడట్లేదు, అలాగని స్వీట్లు కూడా ఏమీ చేయట్లేదండి. ఇంకా తినని దానికి ఎందుకు చేయడం అని ఈయన నేను కూడా ఎక్కువ తినట్లేదండి. అందులో ఉంటే కొంచెం కొంచెం ఏమైనా తింటామేమో, ఇక చేయడమే మానేశాను అనమాట అండి నేను. ఫస్ట్ ఈ రవ్వను ఏం చేయాలంటే అండి, కొబ్బరిలో అదే నేతిలో 2 స్పూన్లు నెయ్యేసి ఏం చేసుకుని పెట్టుకోవాలండి. కొబ్బరిని పంచదార కలిపి పెట్టేసి కొంచెం పాకం వచ్చాక ఈ రవ్వ పోసేసి ఇలా కలిపేసుకుని అచ్చుకి పళ్ళెంలో పోసేసుకోవడమేనండి. మైసూరు పాకు బిళ్ళలా చక్కగా వచ్చేది అనమాట. ఒక చేత్తో వీడియో తీయడం, ఒక చేత్తో ఇది కుదరట్లేదండి. మళ్ళీ బిళ్ళలు అయిన తర్వాత చూపిస్తానమాట. మరి అందరూ వచ్చేయండి. మరి ఇది సంవత్సరంన్నర క్రితం ఉంది కొబ్బరి పొడి కదా, ఎలా ఉంటుందో చూడాలండి. ఇప్పుడైతే బాగానే ఉంది చూడడానికి. అచ్చు తినేటప్పుడు ఎలా ఉంటుందో చూడాలన్నమాట. బాగుంటాయండి, టేస్ట్ బాగుంటాయి. బొంబాయి రవ్వ 2 స్పూన్లు వేసి ఏం చేసుకుంటే చాలా బాగుంటుందండి. కానీ ఎక్కువ మేము తినట్లేదు. నా పెళ్ళిగా క్రితం చాలా మందికి పోసేదానండి మా ఊర్లో. అలాగే ఎవరైనా ఇంకా ఏదైనా పేరెంట్ పిలవాలంటే నేనేనండి అస్త మాటలు నేనే బొట్టు పెట్టడానికి వెళ్ళేదాన్ని అనమాట. అందరూ నవ్వేసేవారు, ఊరేమన్నా కాంట్రాక్ట్ తీసేసుకున్నావా ఏంటి, నువ్వు ఒక్కదానివే బొట్లు పెట్టడానికి వచ్చేస్తున్నావు అని నవ్వేవారు సరదాగా. అలా మా నాన్నగారికి ఎవరికైనా హెల్ప్ చేయడం అంటే చాలా ఇష్టం అండి. ఎవరు పిలిచినా ఎల్లమ్మా అనేవారండి. అలాగే నేను కూడా అప్పుడు అంత యాక్టివ్గా ఉండేదాన్ని అండి, అలాగే వెళ్ళి చేసేదాన్ని అనమాట. ఇక ఇప్పుడు అన్నీ పోయినాయిలేండి, ఇల్లు మనం మన ఇంటికాడు అంతేనండి. సరేనండి, మరి ఉన్నానా అండి. మరి పళ్ళెంలో కొంచెం నెయ్యి రాసేసి పెట్టేసుకునండి. ఇలా మూకుడు నుంచి సపరేట్ అయ్యేటప్పుడు పోసేస్తే బిళ్ళలు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అనమాట అండి. ఇంకోసారి చెప్తున్నానండి, కప్పు రవ్వ, కప్పు కొబ్బరి, కప్పు పావు పంచదార అలాగా.
అలా పోసుకునండి. కొబ్బరి బొంబాయి రవ్వ ఫస్ట్ నేతిలో వేయించేసి అక్కడ పెట్టేసుకుని, కొబ్బరి పంచదార కలిపి పెట్టేసుకుని, కొంచెం తీపి పాకం కన్నా ఎక్కువ వచ్చాక రవ్వ అందులో పోసేయడమే అనమాట అండి. తర్వాత ఇలాగా మూకుడు నుంచి సపరేట్ అయినప్పుడు పోసేస్తే బిళ్ళలు చక్కగా చాలా బాగా వస్తాయండి. జై శ్రీరామండి. ఓలమ్మోలమ్మోలమ్మో, అమ్మకేంటన్ని ఇన్ని వంతలు వచ్చేతనాయి అసలు, ఇన్ని ఇన్ని వంతలు వచ్చేతనాయి అంటని అమ్మకి. నేను ఏ వంటైనా చాలా బాగా చేసేదానండి. ఇప్పుడు అస్సలు చేయట్లేదండి, చేయబుద్ధి కావట్లే, మనసు బాగోక, ఆరోగ్యం బాగోక, ఇంకా అన్నీ. ఇంకా ఈ వీడియోలో అయినా ఎందుకు చేస్తున్నానంటే అండి, ఇన్ఫీతో కొంచెం మనశ్శాంతిగా ఉండొచ్చు ప్రశాంతంగా అనేసి చేయడమే తప్పగానండి. నాకు ఆ పని కూడా చేయబుద్ధి కావట్లేదు. ఒక్కోసారి ఇన్ని తల్లి ఏడిపించేస్తుందండి, బాగా ఇబ్బంది పెట్టేస్తుంది. దొంగమ్మ అయిపోయిందండి, కరవడానికి వచ్చేస్తుందండి, అమ్మనే కరవడానికి వచ్చేస్తుంది తెలుసా అండి. కొందరేమో మనం ఏమనుకోకుండా ఉత్తి పుణ్యానికి లేనిపోయిన అబద్ధాలన్నీ ఆడేసుకుంటున్నారండి. ఏమన్నా అంటే పోనీ అలా కల్పితం చేసుకున్నా బాగుంటుంది, అది లేదండి. చిరాకు వచ్చేస్తుందండి జీవితం ఒక్కోసారి. కానీ బతుకున్నాం కాబట్టి బతకాలి అంతే. అసలండి నేనైతే అసలు ఒకళ్ళ జోలు తీయడం కానీ ఒకళ్ళ గురించి అస్సలు మాట్లాడనండి. ఒకళ్ళ గురించి మనకు తెలియకుండా మనం ఎలా మాట్లాడతామండి? కొందరు అలా కాదండి, సొల్లు పోజేసేసుకుని ఉన్నాయి లేని మాట్లాడేసేసి నోటికి ఏది వస్తే అది మాట్లాడుతూ ఉన్నారండి. అసలు ఏంటో అర్థం కావట్లేదు, జనాలు ఇలా ఉన్నారేంటండి బాబు. నాకు తెలిసి సిటీలో ఉండటం ప్రాణం హాయిగా ఉంటుందేమోనండి చక్కగా. జనాల స్టైల్ ఎక్కడ కూడా కొంతమంది చూస్తుంటే సిటీలో కన్నా స్టైల్ ఎక్కువ మెయింటైన్ చేసేస్తున్నారండి. సిటీలో వాళ్ళే చక్కగా పూజలు చేసుకోవడం, చక్కగా గుళ్ళకి వెళ్ళడం, చక్కగా విగ్రహాలు పెట్టడం, అవన్నీ ఎంత బాగా చేస్తున్నారండి, ఎంత బాగుంటున్నాయో చూడడానికి చాలా అందంగా. ఇక్కడ అది లేదు ఇది లేదండి, ఎదటి వాళ్ళు ఏమైనా పచ్చగా ఉంటే అంతే సంగతులండి. మరి అందరూ వస్తారండి మా ఇంటికి, మైసూర్ పాకు కొబ్బరి బిళ్ళలు తింటాకు వస్తారా మీరు అందరూ? మీ అందరి కోసమే మరి అందరూ వచ్చేయండి. మరి అమ్మకి ఏంటని ఇన్ని వంతలు వచ్చేసి ఇన్ని వంతలు. మా అమ్మో మా మమ్మీ అంతే ఏమనుకున్నారు అంతే, మరి మా మమ్మీ అంతే.
అందరూ మాకు దీపావళి లేదండి, మర్చిపోయా చెప్పడం. దీపావళి అస్సలు లేదనమాట మాకు, ఎప్పటి నుంచో లేదంట, మరి ఎందుకు ఉండదో తెలియదు నాకైతే. ఇంకా ఈ పట్టుకెళ్ళి చక్కగా దేవుడికి పెట్టేసుకునండి. దేవుడు తిన్నాకే మనం తింటాం కదండి. దొంగమ్మండి, దేవుడి ఇంట్లో ఏమన్నా పెట్టామనుకోండి, infy thalli ఏం చేసేస్తుంది అనుకున్నారు? అమ్మ సీమలు ఎక్కేసినాయి. స్వామి తినేస్తుందండి ఇన్ను తల్లి. ఏమొచ్చిందిరా నాయనా? ఇదిగో నీకే స్వీట్ అమ్మా, స్వీట్ ఇదిగో స్వీటు. నిన్న జున్నుకి ఏడ్చాడండి, అంతా ఇంత కాదు పెట్టేదాకా హస్త మాటలు పెట్టమని అడగడమేనండి. రాత్రి 8 కూడా. ఇదిగో స్వీట్, ఇదిగో స్వీట్ ఇష్టమే కానండి, పెడుతుంటే భయం వేస్తుందండి. ఇదిగో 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 ఏం కనిపించింది? మీ ఫ్రెండ్ వచ్చాడా? వస్తాడు వాడు, వస్తాడు, వాడికి ఏం పని లేదు, ఇప్పుడు డాబా మీదకి వెళ్ళిపోతాడండి. దొంగ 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 దొంగ, ఈ రెండు దొంగ అసలు ఎవరికి ఉండడండి, మాకు ఉంటాడు. అందుకడండి బాబు.